క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నేను స్టిక్స్ ఉపయోగించినారా?
తీసుకోవాలి.
నా పేరు షేక్ మహమ్మద్ హుస్సేన్ అండి. నేను గ్రీన్ల్యాండ్ అపార్ట్మెంట్లో ఉంటాను. మా అన్నయ్య నాతో మాట్లాడడానికి నిన్నలా మొన్న సాయంత్రం 10:30 గంటల సమయంలో గ్రీన్ల్యాండ్ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చినారు. అన్నయ్య, మునీరు ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఒక అర్ధ రోజు ముందుగా డబ్బు విషయమై, వేరే పంచాయతీ డబ్బు విషయమై మాట్లాడుకున్నారు. అన్నయ్యకు అతను తప్పుగా మాట్లాడి ఏదేదో నానా బూతులు తిట్టి ఇది చేస్తే, ఎందుకు నువ్వు తిట్టావు అని నేను అడగగా, అక్కడ కొట్లాట సుమారు 43 మందిని తీసుకొని వచ్చి అక్కడ సీసీ ఫుటేజీలు కూడా మీరు చూడొచ్చు, ఎవరి తప్పు ఉంది ఎవరి తప్పు లేదు అనేది. ఆ రోజు కూడా తాలూకా పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ రోజు హాస్పిటల్కి వచ్చి ఆ రోజు కత్తిపోట్లతో వాళ్ళు కట్టెలతో రాళ్లతో సుమారు మేము ముగ్గురమే ఉన్నాం అక్కడ. మునీరు, యాసీను, సలీము, అస్లము, మరికొంతమంది దగ్గర దగ్గర కట్టెలు, రాళ్ళు, కత్తులతో ఆ రోజు దాడి చేసినారు. అయినా కూడా తాలూకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము ఈరోజు కంప్లైంట్ ఇవ్వాలనే వెళ్తున్నాము. అంతలోపే నేను జిన్నా రోడ్డుకి వచ్చి కూర్చున్నాను, నేను ఒక్కరిని. నా స్నేహితుడు వచ్చి నాతో మాట్లాడుతుండగా బొలేరో వాహనంలో 16 మంది వచ్చి దగ్గర దగ్గర నేను ఒక్కడిని ఉండగా చూసి కట్టెలు, రాడ్లతో నా మీద విపరీతమైన దాడి చేసి నన్ను ఈ రూపంగా చేసి పెట్టినారు. ఇప్పుడు వెళ్ళి మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాము టూ టౌన్. దీంట్లో మునీరు మెయిన్, మునీరు వాహనంలోనే మునీరే వచ్చి, మునీరు మరికొంతమంది 15 మంది దగ్గర దగ్గర వచ్చి నా పైన దాడి చేసినారండి. వెళ్ళి ఫిర్యాదు చేసినాం కూడా, సిఐ గారితో చెప్పినాము, డైరెక్ట్ డిఎస్పి గారితో కూడా చెప్పినాము. ఈ విధంగా తాలూకా పోలీస్ స్టేషన్లో కూడా నిన్న లేదా మొన్నటి దినం కూడా ఈ విధంగా జరిగినది. ఈరోజు నేను ఒక్కడినే ఉండంగా చూసి నా పైన సుమారు 15-16 మంది దాడి చేసినారని డిఎస్పి గారికి కూడా మేము వివరించినామండి.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. శ్రీ కారంజ నరసింహ colony. Phone number 8121153383.